బాగా ఆరోగ్యానికి, కళ్ళకు కానీ మన గుండెకి కానీ ఇంపార్టెంట్. కోడిగుడ్డు ఎంత ఉంటుందో ఇది ఉడికితే ఒకసారి మీరు తింటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో అసలు ఇదంటే ఎవరికో తెలీదు, దీని విషయం ఏందో తెలీదు. డాక్టర్లను అడిగితే తెలుస్తుంది. ఈ కొవ్వు కానీ గుండెకాయ కానీ దీంట్లో చేదు కూడా మింగొచ్చు. పొద్దున్నే టీ తాగకూడదు, పరిగెడుపుతో రావాలి. బీపీ కానీ అల్సర్ కానీ ఖాళీలో ఇంకి తన్ని కుడిచిను టీ కుడిగాదు. ఇంత ఏళ్ళల్లా యారికి తెలియదు. ఇది అంతా తినొచ్చండి, ఎవరికి ఇష్టం లేకుండా పారేస్తుంటారు. అలవాటు లేదు కదా జనానికి.
బోన్లెస్ గురించి ఏమన్నా యువతమాయా తెలుగులో?
ఏమండి, బోన్లెస్ చేయాలంటే ఒకళ్ళు వంద రూపాయలు తీసుకుంటారు కిలోకి. బొచ్చులు కానీ మేము బోన్లెస్ చేసి గుంటూరు టౌన్లో,
గుంటూరు టౌన్లో శారదా కాలనీ సెంటర్లో,
గుంటూరు టౌన్ మొత్తం మీద బోన్లెస్ చేస్తామంటే నేనేనండి. దుర్గారావు అంటే నేనే. దాదా నేను పుట్టిన కాడి నుంచి నాకు ఇదే పని. ప్రపంచంలో ఇటు కేరళ కానీ, మద్రాస్ కానీ, బొంబాయి కానీ, ఢిల్లీ కానీ, ఆగ్రా కానీ, ఆల్ ఇండియాలో మొత్తం యూట్యూబ్లో చేసేది నేనే.
ఆల్ ఇండియా.
ఏది కావాలన్నా, పలావ్ చేయాలన్నా, పకోడీ చేయాలన్నా, బోన్లెస్ చేయాలన్నా, ఏప్పుడు చేయాలన్నా గుంటూరు శారదా కాలనీ దుర్గారావు అంటే నేనే సార్.
ఓకే ఫ్రెండ్స్, మా నాకు ఒక విషయం అయితే అర్థమైంది. మామయ్య చెప్పింది మీకు అర్థం కాలేదని. తో సో అతనికి అయితే పక్షవాతం అయితే వచ్చింది.
నువ్వు అడ్డం పడుతున్నావు.
ఇప్పుడు కాడి నుంచి కొద్దిగా మాట తడబడతాం అయితే అయింది.
రా.
ఆల్ ఇండియా లెవెల్లో కాదు, మన స్టేట్లో మన గుంటూరు ఒడ్డుకు బోన్లెస్ చేయడంలో మామ తోపు, మామకు మించి ఎవరు లేరు. సో ఇంకొక చిన్న విషయం ఏంటంటే, బోన్లెస్ చేయాలంటే కిలోకి వంద రూపాయల కాడి నుంచి నూట యాభై రూపాయల దాకా ఛార్జ్ చేస్తారు.
ఏమనుకో మా నన్ను తిడతారు అంతే.
సో మామ ముప్పై రూపాయలు మాత్రం కిలోకి తీసుకుంటాడు, ఒక్క రూపాయి ఎక్స్ట్రా కూడా తీసుకోడు.
అండ్ ఇప్పుడు గుర్తుపెట్టుకో, చాలా మంది మన వాళ్ళు
అంత బాగా చేస్తాడు బోన్లెస్. అసలు బోన్లెస్లో ఎవరన్నా కానీ బోన్లెస్ చేయాలంటే మామ తర్వాతే బోన్లెస్ ఆఫ్ గుంటూరు కింగ్ అంతే.
కాలనీ కాడికి అయితే వెళ్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, నేను ఇప్పుడు చేసింది రామతీర్థలో.
కొరియన్ సినిమాలు చూస్తారు కదా మీరు, కొరియన్ సినిమాలు, చైనా సినిమాలు, సో అట్లా అయితే ముళ్ళు తీస్తాడు నీట్గా.
సో మనమైతే శారదా కాలనీలో శారదా కాలనీలో కొత్త వ్యాపారం ఉంది కాబట్టి ఇక్కడికే వస్తాం.
ఒకటికి రెండు సార్లు జూమ్ చేసుకొని చూడండి, మీకు కూడా అర్థమైద్ది. మీకు ఎక్కడన్నా కానీ ముళ్ళు కానీ తను రిమూవ్ చేసిన స్కిన్లో కానీ ముళ్ళు కానీ కనపడితే ఆరు కిలోలు బొచ్చ మెసేజ్ చేసిన వాళ్ళకి గివ్ అవేగా అయితే నేను ఇస్తా.
బాగా కష్టపడే వాళ్ళు ఎవరు శారదా కాలనీ, ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్?
తొంభై ఒక యాభై నూట యాభై రూపాయలు నేను ఇస్తా, కానీ గుర్తుపెట్టుకో నూట యాభై. ఓన్లీ డ్రెస్సింగ్ కలిపి నీకు నూట యాభై రూపాయలు ఇస్తా.
దుర్గారావు గారు, దుర్గారావు గారు బోన్లెస్సా అండి?
ఈ చేపలు కొనను లేనిది మీ నాన్న మనకు ఫ్రీగా చేసి
అవును దుర్గా గారు బోన్లెస్సా?
బోన్లెస్సేనండి,
ఓకే
వీడియో తీసుకోండి.
తీసుకుంటున్నామండి.
కానీ అయ్యా అమ్మా ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతుంది ఏందో.
నేను అవి చూసుకుంటా చేపలు అందుకని.
అయిపోవాలా?
ఆహా
ఇంకా ఉన్నాయా?
ఇంకా రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, అవి చూసుకుంటా అందుకని. ఎక్కడికి వెళ్ళావు?
రాగండిలేలే.
బండి తాళం ఉంది మొన్న. ఎక్కడికి వెళ్ళావు?
ఆ, ఉన్నాయి ఉన్నాయిలే, వాడికాడ ఉన్నాయి.
ఉన్నాయినా? అంతలో నీళ్ళు వదిలేస్తా. రెండేగా అంతలో పెట్టి వదిలేస్తా. ఇది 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 వచ్చేసి అడా అన్న కట్ అయిపోయి ఉంటుందా?
మరి రెండు నిమిషాలు కూడా పట్టలేదుగా. మూడు కిలోలు చాలు, రెండు కిలోలు చాలు.
మీకు తెలియని విషయాలు కొన్ని ఉండేయండి. ప్రపంచంలో ఎన్నో చూసి ఉంటారు మీరు. వీటిలో ఇవన్నీ బాగా కిడ్నీలకు కానీ బాగా ఆరోగ్యానికి, కళ్ళకు కానీ మన గుండెకి కానీ ఇంపార్టెంట్. కోడిగుడ్డు ఎంత ఉంటుందో ఇది ఉడికితే ఒకసారి మీరు తింటే అప్పుడు దీని యాలువి అనేది ఒక టన్ను రెండు టన్నుల్లో ఉండేది ఐదు లక్షలు పది లక్షలు ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో అసలు ఇదంటే ఎవరికో తెలీదు, దీని విషయం ఏందో తెలీదు. డాక్టర్లను అడిగితే తెలుస్తుంది. ఈ కొవ్వు కానీ గుండెకాయ కానీ దీంట్లో చేదు కూడా మింగొచ్చు. పొద్దున్నే టీ తాగకూడదు, పరిగెడుపుతో రావాలి. బీపీ కానీ అల్సర్ కానీ మన హైదరాబాద్లో చేప మంది ఇస్తా అంటారు, మీకు తెలీదు. నా తమిళ సొల్రా, எனக்கு ஹிந்தி வரும், கன்னடா வரும், లంబాడి భాష எல்லாம் சொல்றேன்.
తెలుగు, ఉర్దూ
காலையில இருந்து தண்ணி குடிச்சினும் டீ குடிக்காது. இந்த ஏழெல்லாம் யாருக்கு தெரியாது. చేప మంది ఇస్తున్నారబ్బా, చేప మంది ఇస్తున్నారబ్బా அந்த மாதிரி சொல்றாங்க. அப்ப వాళ్ళకి తెలుస్తుంది. ఇది అంతా తినొచ్చండి, ఎవరికి ఇష్టం లేకుండా పారేస్తుంటారు. అలవాటు లేదు కదా జనానికి. చూడండి, పకోడీ కావాలంటే పకోడీ, మీరు ఏది కావాలన్నా చేసుకోవచ్చండి. పకోడీ చేసుకోవచ్చు, పలావ్ చేసుకోవచ్చు, కబాబు చేసుకోవచ్చు.
ఇంకేం కావాలా? ఆ యాభై ఇస్తున్నాలే, ఇస్తున్నా యాభై
తీసుకున్నావా?
ఇస్తున్నాడు అన్న, ఇస్తాడు నీకు. ఇంకప్పుడు తొంభై ఇస్తే సరిపోయింది. యాభై
నూట యాభై.
మొత్తం నాకేలే ఇచ్చేది బావా. మా బావ నువ్వు ఈ రోజు నా కాడికి వస్తున్నాడు, ఇవాళ ఇచ్చేస్తాడు.
రాయండి రెండు
ఇదిగో చూడండి ఒకసారి, పలావ్ ముక్కలు కొట్టాలన్నా విడిపోదు ఇది. చాలా
నువ్వు వస్తేనే వీడియో క్వాలిటీ కనపడింది.
సాయిబు గారు, జై హజరత్ రౌండ్ మారనా చీల్కో మారనా?
पेट के टुकड़े अलग
చీల్కోజునా?
పిండి ఉంటుంది, పిండి కలుపు.
బతికేస్తా కత్తి.
విజయ్ రెండు కూడా అయిపోయినాయి.